మంది ఇంటి మరియు షాప్ యజమానులు ఉన్నారని తెలిపారు. అందులో ఏడుగురు మాత్రం మనకి ముప్పై అడుగులు పరిమితం చేయవలసిందిగా కోరారు అని తెలిపారు. అంటే కేవలం ఏడుగురు మాత్రమే అని ఉన్నారు. నూట అరవై మూడు ఎక్కడ, ఏడెక్కడ అంటే ఉన్న నూట యాభై ఆరు మందికి ఇది ఆమోదం కాదు ముప్పై అడుగులు. తర్వాత ముప్పై అడుగులు అన్నది మనం తీర్మానంలో కూడా పెట్టవలసిన అవసరం లేదు. ఇవి మా డౌట్లు సార్, ఒకసారి మీరు మాకు తెలియపరిస్తే బాగుంటుంది. అంటే నూట అరవై మూడుకి ఏడుగురు ఏడుగురే ఒక లెటర్ ఇచ్చి ముప్పై అడుగులకి పెట్టేస్తారు మీరు అంటే మేము పది మందిని తీసుకొస్తాం లెటర్ పెట్టి నలభై అడుగులకి అని తెలి తెలియజేస్తూ మీరు పెడతారా?
ఆ రోడ్డు వైడనింగ్ విషయంలో అయితే ఏంటంటే మేడం, అది పబ్లిక్ నోటీస్ ఇచ్చాం. As per I L U P forty feet road, అది ఫార్టీ ఫీట్ రోడ్డు విస్తరణ చేయడానికి గవర్నమెంట్ ఆమోదం ఇచ్చిందని పబ్లిక్ నోటీస్ ఇస్తే ఏడుగురు స్థల యజమానులు లేకపోతే భవన యజమానులు మాకు ఫార్టీ ఫీట్ వద్దు, థర్టీ ఫీట్ అయితే మేము బిల్డింగ్ చేస్తామని ప్రీవియస్లీ పెట్టున్నారు. అది పెడితే దానిలో ఏంటంటే మనం ప్రీవియస్ కౌన్సిల్ కౌన్సిల్ మీటింగ్స్లో వాళ్ళకి ఆన్సర్ ఇస్తూ కౌన్సిల్ తీర్మానం ద్వారా వాళ్ళకి మనం తెలిపాం మేడం. ఇంటర్న్ ఏంటంటే మొన్న నవంబర్ నెలలో మొత్తం నూట అరవై మూడు మందికి ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో మొత్తం నూట అరవై మూడు మంది ముప్పై అడుగుల రోడ్డు అయితే మేము మీకు సహకరిస్తామని నూట అరవై మూడు మంది చెప్పారు.
నూట అరవై మూడు మంది చెప్పారు చెప్పారు
అది మినిట్స్ కూడా రికార్డ్ చేసాం. అది మినిట్స్ కూడా రికార్డ్ చేసాం.
సార్. అదే ఇప్పుడు మన మాస్టర్ ప్లాన్ లో, మన మున్సిపాలిటీ మాస్టర్ ప్లాన్ లో ముప్పై అడుగులు ఉంది.
నలభై అడుగులు ఉందండి, నలభై అడుగులు ఉందండి.
ఆ ముప్పై అడుగులు ఉంది. మరి నలభై అడుగులు ఉన్నప్పుడు ముప్పై అడుగులు మీరు ఎలా చేస్తారు సార్? మన మాస్టర్ ప్లాన్ లో ముప్పై అడుగులు ఉందా?
ఎవ్రీ డెవలప్మెంట్ మేడం గారు ఒకసారి నా మాట, డెవలప్మెంట్ వర్క్ అన్నది అది పబ్లిక్ కోసం చేస్తాం, with the interest of the public.
రూల్ ఉందా?
Public అవసరం లేని మనం చేయాల్సిన అవసరం లేదు.
అంటే మాస్టర్ మాస్టర్ ప్లాన్ లో లేక మాస్టర్ ప్లాన్ లో లేకపోయినా చేసేస్తారు.
పబ్లిక్ ఎంత అవసరం అంతే చేస్తాం మనం. ఇంట్రెస్ట్ ఆఫ్ the public, అది interest of the public.
మా Master plan లో లేకపోయినా చేసేస్తారు.
Every development will be carried out with the interest of the public only.
తర్వాత Sir ఒకటి మీరు మీరు చెప్పింది విన్నాను.
Without interest of the public no one can.
ఇప్పుడు ముప్పై అడుగులు రోడ్డు అడుగు పెడుతున్నారు.
అది మేడం, అది మేడం
దాంట్లో అటు మూడు అడుగులు ఇటు మూడు అడుగులు కాలం పోతుంది. కరెంట్ పోల్స్ ఒక అడుగు పోల్ చూసుకున్నారు అంటే మనకి కనీసం ఇరవై ఐదు అడుగుల రోడ్డు కూడా రావట్లేదు. మనకి మనకి ఏంటంటే మన నర్సీపట్నం ట్రాఫిక్ దృష్ట్యా మనకి అటువైపు ట్రాఫిక్ మళ్లించడానికి రోడ్డు విస్తీర్ణ.
బైపాస్ కోసం చెప్పండి చెప్పండి చెప్పండి.
ఒకసారి నేను చెప్ నేను చెప్పిన పూర్తి క్లారిటీ వినండి. ఆ రోడ్డు మీద ఒక లారీ వెళ్ళింది, అన్ని లారీ ఊర్లో వచ్చి పని లేదు. ఆ రోడ్డు మీద లారీ వెళ్ళింది, ఎదురు లారీ వస్తుంది. పరిస్థితి ఏంటి? ఇరవై నాలుగు అడుగుల రోడ్డులో ఆ రెండు లారీలు ఫ్యామిలీల మధ్యన ఎలా క్రాస్ అవుతాయి? అందులో ఆటోలు ఉంటాయి, కార్లు ఉంటాయి, బైకులు ఉంటాయి, ఎంత ఇబ్బంది కలుగుతుంది. మీరు అందరికీ నమస్కారం అండి. నా పేరు Addepalli Soujanya, Narsipatnam municipality ninth ward Janasena కౌన్సిలర్ని.
ఇవాళ నర్సీపట్నం మున్సిపల్ సమావేశంలో మేము నర్సీపట్నం బొడ్ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి బొడ్డేపల్లి వరకు రోడ్డు విస్తీర్ణ భాగంగా మాట్లాడడం జరిగింది. అది ఆల్రెడీ ముప్పై అడుగులే ఉంది, ఇప్పటి వరకు అది ముప్పై అడుగులే ఉంది. కేవలం కేవలం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి తురకబడి వరకే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అడుగులు ఉంది. కానీ వీళ్ళు ఆల్రెడీ ముప్పై అడుగులు ఉన్నదాన్నే ఏదో ప్రజల్ని మభ్య పెట్టడానికి ముందు కౌన్సిల్ తీర్మానం నలభై అడుగులు చేసి మళ్ళీ మేము ప్రజల వైపు ఆలోచించేస్తున్నాము అని చెప్పేసి పనికిరాని పనికిమాలిన పనులు ముప్పై అడుగులు చేస్తున్నాము అని చెప్పి ఏదో నలుగురు ఐదుగురు ఓట్లకి మభ్య పెడుతున్నారు. కానీ దీనివల్ల మన గౌరవ శాసనసభ్యులకి ఎంత మైనస్ అవుతుంది అన్నది ఆయన ఆలోచించట్లేదు. ఆయన కేవలం ఒక రోడ్డు వేస్తున్నానన్న దృష్టితో ఆలోచిస్తున్నారు తప్ప రాబోయే కాలంలో ప్రజలు ఎంత తీవ్రంగా ఇబ్బంది పడతారు అన్నది ఆయన ఆలోచించట్లేదు. మనం కేవలం ఆయన రోడ్డేసి కాలువలేసి స్తంభాలు వేస్తే ఇరవై మూడు అడుగులు కూడా ఉపయోగపడలేని రోడ్డు ఆయన ఏ విధంగా ఉద్దేశంతో వేస్తున్నారో ఆయన అసమర్థతగా వదిలేస్తున్నాము. అదే విధంగా ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే ఒక ప్రోగ్రాం పెట్టారు. ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం ద్వారా ఒక కొన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఆయన సీఎం గారు ఐదు సంవత్సరాలు పెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి చేత ఆడుతున్నారు. ఆడుతుంది చాలలేదా, ఇంకొక్కటే గేమ్ మిగిలింది, అది ఓన్లీ తగ్గప్ వారు. వైసీపీ ఎమ్మెల్యేలు ఒకవైపు, ఏపీ ప్రజలు ఒకవైపు ఉండి ఆ తగ్గప్ వారు తాడుతో సమంగా గోదావరిలో కలిపే రోజులు మరో మూడు నెలల్లో రానున్నాయని తెలియజేస్తున్నాము. ఈ మూడు నెలల కాలంలో సార్ మీరు శాసనసభ్యులు మీరు అధిక అధిక కంగారు పడద్దు. మాకు మూడు నెలలే కొత్త దమ్మున్న లీడర్ వస్తున్నాడు. ముప్పై అడుగులు ముప్పై అడుగులు కాకుండా ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడే రోడ్డు ఆయన వేస్తారు. మీ చేతకనంతనంతో ముప్పై అడుగులు రోడ్డు వేసి ప్రజల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టొద్దని తెలియజేస్తూ జై జనసేన, జై కూటమి.
నిరంతర వార్తా సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.